నేను ఆదోని నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నాను అధ్యక్ష. మాకు ఒక పట్టణం, 43 గ్రామాల ఉన్నటువంటి మండలం అందుబాటులో ఉంది. దీంట్లో మీరు ఆశ్చర్యపోతారు అధ్యక్ష. మాకు వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి, కొన్ని గ్రామాల్లో అయితే నెలకు ఒకసారి మంచినీళ్ళు వస్తాయి అధ్యక్ష. మీరు అనుకుండొచ్చు నీళ్లు వర్షం పడట్లేదు కాబట్టి నీళ్లు రావట్లేదేమో అనుకోవచ్చు. అటువంటి పరిస్థితి కూడా కాదు అధ్యక్ష. ఎందుకంటే పక్కనే తుంగభద్ర దిగువ కాలువ పక్కనే నీళ్లు విపరీతంగా పోతూ ఉంటాయి అధ్యక్ష. అయినా కూడా దాన్ని నీళ్లను తోడుకొని దాన్ని శుద్ధి చేసి ప్రజలకు అందివ్వడంలో గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది అధ్యక్ష. మాకు ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్, గ్రామీణ మంచినీటి పథకం పూర్తిగా 30 సంవత్సరాల కింద తయారై ఉండడం వల్ల పైపులు పగిలిపోవడం, నిరంతరం అతిసార రావడం లాంటి పెద్ద సమస్యలు కూడా ఉన్నాయి అధ్యక్ష. మాకు తోడుకోవడానికి అవసరమైన బసాపురం సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కానీ లేదా మిగతా చెరువులు పూర్తిగా వాల్స్ పాడైపోవడం వల్ల ఇబ్బంది.